మీకా గ్రంథము ఏడవ అధ్యాయము పదైదవ వచనం చదువుకుందామా? ఐగుప్తు దేశములో నుండి నీవు వచ్చినప్పుడు జరిగినట్టుగా నేను జనులకు అద్భుతములను కనపర్తును. నేను జనులకు అద్భుతములను కనపరుస్తాను అని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. నా ప్రియ సహోదరుడా, సహోదరి, దేవుని బిడ్డ, ఈ ఉదయకాలం వాక్యం వింటున్న నీకు దేవుడు అద్భుతములను కనపరచడానికి ఆయన సిద్ధంగా ఉంటున్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, నమ్మదగిన దేవుడు, శాశ్వతమైన ప్రేమతో ప్రేమించువాడు, విడువక ఎడబాయక కృపచూపు మన దేవుడు ఈ ఉదయకాలమున ఆయన అద్భుతమైన కార్యములను చేసి నీకు చూపించాలని ఆశపడుతూ ఉంటున్నాడు. ఇజ్రాయెల్ ప్రజలతో దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. ఐగుప్తు దేశంలో నుండి మీరు వచ్చినప్పుడు ఏ రీతిగా అయితే అద్భుతాలను నేను చేశానో అదే రీతి అయిన అద్భుతాలను నేను తిరిగి మీకు కనపరుస్తానని మాట్లాడుతూ ఉంటున్నాడు. బంధకములో నున్న వారికి విడుదల కలిగినప్పుడు వారు ఐగుప్తులో నుండి బయటికి రావడానికి ఎన్ని అద్భుతాలు దేవుడు చేశాడో అట్లాంటి అద్భుతాలను తిరిగి మీకు కనపరుస్తానని మాట్లాడుతూ ఉంటున్నాడు. ఈ ఉదయకాలము కూడా నా ప్రియమైన వాళ్ళారా, బంధకంలో ఉంటున్న మనము, సాతాను యొక్క ఊబిలో ఉంటున్న మనము, చిక్కులో ఉంటున్న మనములను విడిపించడానికి దేవుడు ఎన్నో అద్భుత అద్భుతాలు చేసి మన జీవితాలలో ఆయన మనల్ని సాతాను యొక్క బంధకంలో నుండి బయటికి తీసుకొచ్చాడు. ఐగుప్తు అనే బంధకం నుండి మనల్ని బయటికి తీసుకుని వచ్చాడు. అయినప్పటికీ కూడా తిరిగి ఆయన అంటున్నాడు, నేను మళ్ళీ అద్భుతాలను జరిగిస్తాను, కనపరుస్తాను అని ఆయన మాట్లాడుతుంటున్నాడు. అవును నా ప్రియమైన వాళ్ళారా, మనం అద్భుతాలను ఆలోచించినప్పుడు ఇజ్రాయెల్ ప్రజలలో అద్భుతాలను దేవుడు చేశాడు కదా. ఎలాంటి అద్భుతాలను చేశాడు? మనిషిని ఊహకు మించిన వాటిని దేవుడు చేసి చూపించాడు. ఎవరు కూడా ఊహించలేనివి, ఎవరు కూడా చేయలేని కార్యాలను దేవుడు చేశాడు. నీటిని రక్తముగా మార్చాడు కదా ఆయన. మరి ఆ నీటిని రక్తంగా మార్చి ఐగుప్తు దేశంలో ఆశ్చర్యము జరిగించాడు. పది తెగులను రప్పించాడు. ఆ తెగులు మనుషులు ఎప్పుడు ఎన్నడూ చూడలేనివి. ఐగుప్తు దేశంలో ఉన్న ప్రజలకు, ఐగుప్తు దేశంలో ఉన్న రాజుకు భయాందోళనలు కలిగించే అద్భుతాలను దేవుడు చేశాడు. నీటిని రక్తంగా మార్చాడు. ఈగలు, జోరీగలు, మరి కప్పలు, మరి పశువులన్నీ చనిపోవడము, వడగండ్లు, పేన్లు, అద్భుతాల మీద అద్భుతాలు, అద్భుతాల మీద అద్భుతాలు చేశాడు.
ఆయన అద్భుతాల అద్భుతాలు ఆశ్చర్య కార్యాలను చూసిన ఐగుప్తు దేశాలు ఆశ్చర్యపడిపోయారు. చుట్టూ ఉన్న దేశాలన్నిటికీ కూడా తెలిసిపోయింది వారి దేవుడు గొప్ప కార్యాలు చేశాడని. హల్లెలూయా. నా ప్రియమైన వార్లారా, భూమిని తలకిందులుగా చేసే అద్భుతాలను దేవుడు చేయగలిగిన వాడు. మనమందరము కూడా ఆలోచిస్తే ఎర్ర సముద్రంను రెండుగా చేశాడు. సముద్రపు నీటిని రెండు పాయలుగా చేసి ఆరిన నేల మీద ఇశ్రాయేలు ప్రజలు నడవగలిగారు. అరణ్యములో నలభై సంవత్సరాలు వారి ప్రయాణమంతటిలో ఏ ఏ మనిషి కూడా ఎక్కడ కూడా ఒక విత్తనము కూడా వేయలేదు, పంట కూడా పండించలేదు. ఆయన అద్భుతాన్ని చేశాడు. ఎటువంటి అద్భుతం? నలభై సంవత్సరాలు వారిని పోషించాడు. ఒకరిద్దరు కాదు, పురుషులు ఆరు లక్షల కాల్బలము, స్త్రీలందరూ కలిపి పిల్లలు కలిపి ఇరవై లక్షల మందికి నలభై సంవత్సరాలు ఆహారమును పెట్టగలిగాడు, పోషించాడు. బండలో నుండి నీళ్లను, ఆ బండ వారిని వెంబడించింది. బండలో నుండి నీళ్ళనిచ్చి వారి యొక్క దాహాన్ని తీర్చగలిగాడు దేవుడు. హల్లెలూయా. దేవునికే స్తోత్రం కలుగునుగాక. అద్భుతాల మీద అద్భుతాలు. యెరికో కోట గోడను కూల్చిన దేవుడు, యొర్దానును ఏకరాశిగా నిలపగలిగిన దేవుడు మహత్కార్యములను చేస్తూ నడిపించాడు. అందుకే యెరికోలో ఉన్న రాహాబు అంటుంది, మీ దేవుడు చేసిన ఆశ్చర్య కార్యాలు మేము విన్నాం, ఆయన చేసిన అద్భుతాలను మేము విన్నాం. ప్రతి దేశము ప్రతి రాజ్యము ఆయనకు భయపడుతుంది అని సాక్ష్యం ఇవ్వగలిగారు. నా ప్రియమైన వాళ్ళ, నూతన నిబంధనలో యేసయ్య ఎన్నో అద్భుతాలను చేశాడు. జనులకు అద్భుతములను చేసి చూపించాడు. పుట్టి గుడ్డివాడైన బర్తమయి చూడగలిగాడు. హల్లెలూయా. పన్నెండు సంవత్సరాలు రక్తస్రావము కలిగిన స్త్రీ, ఆమె రోగము బాధతో ఉన్న ఆమె ఆయన వస్త్రపు చంగును ముట్టుకున్నప్పుడు అద్భుతము జరిగింది, రక్తధార కట్టింది. యాయిరు కుమార్తెను, చనిపోయిన బిడ్డను లేపాడు. బెతెస్దా అనే కోనేటి దగ్గర ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా పడి ఉన్న వ్యక్తిని నోటి మాట చేత అద్భుతములు చేసి లేపాడు. చనిపోయిన లాజరు నాలుగు రోజులైంది, లేపగలిగాడు.
అద్భుతాలు అద్భుతాలు ఒకటా రెండా, ఎన్నో అద్భుతాలను బైబిల్ గ్రంథంలో నాలుగు సువార్తల్లో రాయబడి ఉంది కదా. ఆయన నిన్న నేడు నిరంతరం ఒకే రీతిగా ఉంటున్న దేవుడు, మారని దేవుడు కాదు. నేను జనులకు అద్భుతములు చూపిస్తాను, కనపరుస్తానంటున్నాడు. మన జీవితాలలో కూడా అనేకమైన అద్భుతాలను ఆయన చేస్తున్నాడు. కానీ మనము ఆయనను గుర్తించలేకపోతుంటున్నాం, అద్భుతాలను మనము చూడలేకపోతుంటున్నాం. దేవుడు మనల్ని ప్రేమించే దేవుడు. ఆయన యొక్క శక్తిని మన ద్వారా ప్రదర్శిస్తాడు. ఆయన అద్భుత కార్యాలను మన ద్వారా ఆయన చూపిస్తాడు. మనం వాటిని గ్రహించలేక అద్భుతాలను మనము అనుభవించలేకపోతుంటున్నాం. నా ప్రియమైన వాళ్ళారా, దేవుని హస్తం ఎక్కడ ఉంటుందో అక్కడ అద్భుతాలు జరుగుతాయి. దేవుడు అద్భుతాలను చేసే దేవుడై ఉంటున్నాడు. ఈరోజు నువ్వు ఏ స్థితిలో ఉన్నావో నాకైతే తెలియదు, కానీ నీ పట్ల ఆయన అద్భుతాలను కనపరచువాడై ఉంటున్నాడు. నువ్వు సందేహించకుండా విశ్వాసము కలిగిన బిడ్డగా దేవుడు చేస్తాడనే నమ్మకముతో నువ్వు ఆయన వైపు చూడు. అది ఉద్యోగము కావచ్చు, వ్యాపారము కావచ్చు, వివాహము కావచ్చు, సమస్యల నుండి పరిష్కారము కావచ్చు, కుటుంబంలో అసమాధానము కావచ్చు, మరి ఆర్థిక వనరులు కావచ్చు. ఎక్కడైతే ఏదైతే నువ్వు ఇబ్బంది పడుతున్నావో, ఎక్కడైతే నువ్వు బంధింపబడ్డావో, ఎక్కడైతే నీ జీవితంలో ఒక మిరాకల్ అవసరమైందో, దేవుడు ఆ మిరాకల్ని నీ జీవితంలో అద్భుతాన్ని నీకు కనపరచబోతూ ఉంటున్నాడు. హల్లెలూయా. ఆయన వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన దేవుడు. అబద్ధమాడుటకు ఆయన నరమాత్రుడు కాదు. ఆయన దేవుడు, వాక్కును పంపి బాగు చేసే దేవుడు, అద్భుతాలను సృష్టించే దేవుడు. ఆయన తన కృప ద్వారా మన జీవితంలో ఆ యొక్క అద్భుతాలను ప్రత్యక్షపరచబోతుంటున్నాడు ఈ ఉదయ కాలమున. ఒకటి భవిష్యత్తే కాదు, నిన్న నేడు ఒకే రీతిగా ఉన్నాడు. ఈ రోజు కూడా అద్భుతాలను చేయగలిగిన దేవుడు ఆయన. హల్లెలూయా. నువ్వు నమ్మాలి, దేవుని వైపు చూడాలి. గుడ్డి బర్తిమయి తనకు అద్భుతము కావాలని ఎదురు చూశాడు. ఈరోజు దేవుడు అద్భుతము చేస్తాడని నువ్వు ఎదురు చూసినట్టయితే నీ జీవితంలో కార్యమును నువ్వు చూడగలుగుతావు. హల్లెలూయా. ఎన్నో సంవత్సరాలుగా దయ్యములు పట్టి పీడింపబడుతున్న సేన దయ్యము పట్టిన వాని జీవితాన్ని మార్చిన దేవుడు అద్భుతములు చేశాడు అతని జీవితంలో.
ఎప్పుడు లేని ఆనందము, సంతోషము అనుభవిస్తున్న వ్యక్తిగా ఆయన్ని మనం చూస్తూ ఉంటున్నాం. అదే దేవుడు నీ జీవితంలో అద్భుతములను చేస్తాడు. నీ చుట్టూ ఉన్న ప్రజలు వాటిని చూడబోతున్నారు. హల్లెలూయా. అన్య జనులు దానిని అది చూచి తమకు కలిగిన బలమంతా కొంచెమేనని సిగ్గుపడి నోరు మూసుకొందురు, వారి చెవులు చెవుడెక్కిపోవును. హల్లెలూయా. ఎప్పుడు నీ చుట్టూ ఉన్న వారు నిన్ను చూసి హేళన చేస్తున్నారేమో, నీ చుట్టూ ఉన్న వారు చూసి వీరి దేవుడింతే, వీరి జీవితాలు ఇంతే అని అన్న వారందరినీ ఎదుట దేవుడు గొప్ప కార్యమును చేయబోతుంటున్నాడు. వారు తమకు కలిగిన బలమంతా కొంచెమే. అయ్యో, మేము గొప్పవారు అనుకున్నామే, మా బలము గొప్పదనుకున్నామే, మా బలమంతా కొంచెమే అని సిగ్గుపడి నోరు మూసుకునేటట్టుగా దేవుడు నీ నా జీవితంలో అద్భుతాలు చేస్తున్నాడు. ఎంత భయంకరమైన పరిస్థితి కావచ్చు, మనుషులు ఎవరు సాల్వ్ చేయని కావచ్చు, డాక్టర్లు చేతులు ఎత్తేసిండొచ్చు, బంధువులు ఇంకా మాకు కాదనిండొచ్చు, ఇంకా ఇంతే, భవిష్యత్ ఇంతే, జీవితం ఇంకా మారదు, వీరి కుటుంబం ఇంతే, వీరి పిల్లలు అభివృద్ధిలోనికి రారు అని అనుకున్న ప్రతి ఒక్క వ్యక్తి ఎదుట దేవుడు ఈరోజు అద్భుతములను నీ యొక్క కుటుంబంలో చేయబోతుంటున్నాడు. హల్లెలూయా. దేవుని యొక్క ఆశ్చర్య కార్యాలను మాట్లాడుతుండగా నీ చుట్టూ ఉన్న వారి చెవులు చెవుడెక్కిపోతాయంట. హల్లెలూయా. అట్టి కార్యాలను దేవుడు త్వరలోనే చేయబోతున్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. నా ప్రియ దేవుని బిడ్డ, అద్భుతాలను కావాలని ఎదురు చూసేవారిగా మనం ఉండాల. మనం విసుక్కోకుండా నమ్మి దేవుని వైపు చూడాల. రాహాబు నమ్మింది వారి దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడని. నువ్వు నమ్ముతున్నావా? ఈరోజు దేవుడు అద్భుత కార్యాలు నీ జీవితంలో చేయబోతున్నాడని నమ్ముతున్నావా? లేక ఇంకా అపనమ్మకంతోనే ఉన్నావా? ఒకవేళ అపనమ్మకం ఉన్నట్టయితే దాన్ని తీసివేయి ప్రభువా. నీ అద్భుత కార్యాలను నేను చూస్తాను ప్రభువా, నా జీవితంలో నువ్వు చేయి ప్రభువా. దేవుడు ఏం చేశాడో అని కాదు, దేవుడు ఈరోజు ఏం చేయబోతున్నాడో, ఇంకా ముందుకు ఏం చేస్తాడో అనేది అవసరమైంటున్నది. కాబట్టి ఆ జీవము కలిగిన దేవుని వైపు మనం చూద్దాం. నీ ముందు ఎత్తైన పర్వతము, ఆ యొక్క కొండను నువ్వు ఎక్కలేవు, ఆ సమస్య తీరదు, ఆ కొండ నీ దగ్గర నుంచి పక్కకి పోదు. నిరుద్యోగము, అప్పులు, రోగము అనే కొండ నీ ముందుంది. సమస్య అనే కొండని ఎదుటగా ఉంది. ఆ కొండను పెకలించడానికి దేవుడు సిద్ధంగా ఉంటున్నాడు. ఈరోజు నీ జీవితంలో ఒక గొప్ప అద్భుతాన్ని దేవుడు చేయబోతుంటున్నాడు. ఆ అద్భుతము ద్వారా అనేకులు దేవుని వైపు చూ దేవుని వైపుకు చూ చూడడానికి అవకాశం ఉంది. కాబట్టి నమ్మి దేవుని వైపు మనము చూడాలి. ఇశ్రాయేలు ప్రజల పట్ల దేవుడు ఎన్నైతే చేశాడో వారు అవిశ్వాసంగానే ఉన్నారు. కానీ నీవు నేను యేసు రక్తంతో కడగబడిన వారము, మనం ఆయనను విశ్వసించుచున్న వారము, దేవుడున్నాడని నమ్ముతున్న వారము. దేవుని వైపు మనము చూద్దామా? ఆయన అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలను మన జీవితంలో మనము ఆ యొక్క కార్యములను చూసి దేవుడు నాకు ఇటువంటి కార్యాలు చేశాడని సాక్ష్యాలు చెప్పే బిడ్డలుగా మనం ఉందాం. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్.